Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఇదేను పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు గలతీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 4 నుంచి 7 వచనాల వరకు కూడా మనం చూసినట్లయితే, ఎప్పుడు తండ్రి అయిన దేవుడు తన ప్రియ కుమారుణ్ణి ఈ లోకానికి పంపించారో, ఎవరి వలన ఈ లోకంలోనికి తన కుమారుడు వచ్చి ఉన్నాడో, ఆ కుమారుని యొక్క భూమి మీద ఆయన కుమారుని యొక్క రాక వలన మనకేం జరిగిందో అనే విషయాలు స్పష్టంగా తెలియచేసి ఉన్నారు. అయితే కాలం పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన ప్రియ కుమారుణ్ణి ఈ లోకానికి పంపించారు. ఒక స్త్రీ యందు పుట్టి మనము దత్తపుత్రులము కావాలనని ధర్మశాస్త్రమునకు లోబడి ఉన్న వారిని విడిపించుటకై ధర్మశాస్త్రమునకు లోబడిన వాడాయను. ఒక స్త్రీ యందు పుట్టారు, ధర్మశాస్త్రమునకు లోనైన వారిని విడిపించడానికి ధర్మశాస్త్రమునకు లోబడిన వాడిగా ఆయన ఉన్నారు అని దేవుని వాక్యం తెలియచేస్తుంది. సరే, మరి ఆయన మనల్ని విడిపించడానికి, ధర్మశాస్త్రములను విడిపించడానికి ధర్మశాస్త్రమునకు ఆయన లోబడిన వాడాయను. మరియు మీరు కుమారుల వలె ఉన్నందున నాయనా తండ్రి అని మొర్రపెట్టు తన కుమారుని ఆత్మను దేవుడు మన హృదయంలోనికి పంపెను. తండ్రిని నాయనా తండ్రి ప్రభువా అని మొర్రపెట్టడానికి దేవుడు మనకొక అవకాశం ఇచ్చి ఉన్నారు. ఆయన కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారి వలన ఈ కార్యాన్ని ఆయన చేస్తూ ఉన్నారు. సో తను మొర్రపెట్టినందువలన దేవుడు మన హృదయంలోనికి తన ఆత్మను మనం ఎలాగ మొర్రపెట్టాలో, తండ్రికి ఏ విధంగా ప్రార్థన చేయాలో అనే విషయాలు మనం మొర్రపెట్టడానికి మన హృదయంలోనికి దేవుడు తన ఆత్మను ఆయన పంపించి ఉన్నారు. తండ్రి అయిన దేవుడు తన ప్రియకుమారుడైన యేసుక్రీస్తు ప్రభువును ఎందుకు ఈ లోకానికి పంపించారు అంటే, మనలను తన కుమారులుగా చేసుకోవడానికి, మనలను ధర్మశాస్త్రము నుండి మనలను విడిపించడానికి, అలాగే తన కుమారులుగా మనలను అంగీకరించడానికి ఆయన తన ప్రియ కుమారుణ్ణి లోకానికి పంపించడం జరిగింది. అంతేకాదు, ఇంకా ఏం జరిగింది అని మనం చూస్తే, కాబట్టి నీవిక దాసుడవు కావు, కుమారుడివే. మనమిక దాసులము కాదు, కుమారులుగా ఉండే ఆధిక్యతను దేవుడు మనకిచ్చి ఉన్నాడు. తన ప్రియ కుమారుని లోకానికి పంపించటం వలన ఒకటి ధర్మశాస్త్రము నుంచి మనకు విడుదల, రెండోది మనం ఇక దాసులము కాక కుమారులుగా ఉండే ఆధిక్యతను దేవుడు మనకు అనుగ్రహించి ఉన్నాడు. అంత మాత్రమే కాదు, నీవు కుమారుడవైతే దేవుని ద్వారా వారసుడవు. ఆయనకు కుమారులుగా మనం ఉన్నట్లయితే మనము ఆయనకు వారసులుగా మనం ఉంటూ ఉన్నాం. వారసులకి దేవుడు అన్ని అధికారాలు, అంటే తండ్రి అయిన దేవునికి ఎంత ఆధిక్యత ఉందో దాని అంతటిని పొందుకునే హక్కు వారసులకుంది. మనం కుమారులం అయ్యాము కాబట్టి వారసులం. కుమారులుగా ఎలాగవుతూ ఉన్నాం? ఎందరైతే ఆయనను హృదయంలో అంగీకరిస్తూ ఉంటారో, ఆయనను ఒప్పుకుంటూ ఉంటారో వారందరూ కూడా కుమారులు అయ్యే అధికారాన్ని దేవుడు ఇచ్చి ఉన్నాడు. కుమారుడవైతే నువ్వు వారసుడవే, నువ్వు వారసుడవే. ఒకవేళ ఈ లోకంలో ఎన్నో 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 మనకు ఉంటూ ఉంటాయి, అవన్నీ జీవితకాలం మనతో ఉండేవి కావు. అధికారాలు, ఆధిపత్యాలు, గొప్ప గొప్ప వాళ్ళతో స్నేహాలు, ఇవన్నీ కూడా చిరకాలము ఉండేవి కావు. దేవుని రాజ్యములో మనం ఉండడం అనేది గొప్ప భాగ్యం. అది దేవుడు మనకు వారసత్వంగా ఇస్తూ ఉన్నాడు. అది మనకు మనం వారసులుగా ఉండడానికి దేవుడు కృప చూపించిన దేవుడు ఆయనకున్న ఆధిపత్యాలకు వారసులుగా మనలను చేస్తూ ఉన్నారు. సో దేవుని బిడ్డలమైన మన జీవితాల్లో ఈ లోకంలో దేన్నైతే మనం కోల్పోతూ ఉన్నామో అవన్నీ తాత్కాలికమైనవే. ఆయన కొరకు మనం తల్లిదండ్రులు విడిచిపెట్టొచ్చు, బంధుమిత్రులు విడిచిపెట్టొచ్చు, ఆస్తులు విడిచిపెట్టొచ్చు, అంతస్తులు విడిచిపెట్టొచ్చు, స్నేహాలను విడిచిపెట్టొచ్చు, ఏమైనా మనం విడిచిపెట్టి ఆయనను వెంబడించే వారిగా ఉండొచ్చు. ఈ లోకములో అవన్నీ కూడా ఎన్ని కోట్ల రూపాయల ఆస్తి అయినా అవన్నీ ఎక్కడుండిపోయేవే, అవి వారసులుగా కూడా వచ్చేవి కావు. కానీ సర్వశక్తుడైన దేవునికున్న ఆ గొప్ప ఆధిక్యత ఆయన రాజ్యం, ఆయన రాజ్యానికి వారసులుగా ఉండే ఆ గొప్ప కృపను దేవుడు ఎవరు ఆయనకు కుమారులుగా ఉంటూ ఉన్నారో వారికి ఆ వారసత్వాన్ని ఇస్తూ ఉన్నారు. సో ఈ రోజున ఎప్పటికైనా మించిపోయింది లేదు. యేసుక్రీస్తు ప్రభు వారు ఎందుకు ఈ లోకానికి వచ్చారు అనే విషయాన్ని మనం వింటూ ఉన్నాం. ధర్మశాస్త్రము నుండి విడిపించడానికి, కుమారులుగా మనలను చేయడానికి, కుమారులమైతే వారసత్వం మనకి ఇవ్వడానికి, దాసులుగా కాక కుమారులుగా ఉండడానికి, అదే సమయంలో వారసులుగా ఉండడానికే యేసుక్రీస్తు ప్రభు వారు పరమ నుండి భూమికి దిగివచ్చి ఉన్నారు. సో దేవుడు చేసిన ఈ గొప్ప కార్యాన్ని బట్టి దేవునికి స్తుతులు చెల్లిద్దాం. మన కొరకు తను తను తగ్గించుకుని లోకానికి వచ్చిన యేసయ్యను బట్టి ఆయన నామానికి స్తుతి కలుగునుగాక.
సకలాశీర్వాదములకు కారణభూతుడా నీకు స్తోత్రాలు. ఈ సమయమందు నీ బిడ్డలమైన మేము తండ్రి నాయన ధర్మశాస్త్రము నుండి ప్రభువా మేము విడిపించబడ్డానికి, నీ కుమారులుగా ఉండడానికి, దాసులుగా కాక నీ కుమారులుగా ఉండడానికి, వారసులుగా ఉండడానికి మీరు ఇచ్చిన ఆధిక్యతలన్నిటిని బట్టి మీకు స్తుతులు చెల్లిస్తూ యేసు నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. God bless you. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.